ఓం నమో వెంకటేశాయ. తిరుమల తరువాయి భాగమండి. అందరూ స్కిప్ చేయకుండా శ్రద్ధగా వినాలి. ఆనంద జ్ఞానదం విష్ణుం ఆనందమయా నామకం ఆనందేన దదర్శాయం ఆనంద నిలయాలయే ఆనంద జనత్వత్వం ఆనంద నిలయం విధు పరపద్మాసని సుస్తాం విదయా కమలాలయం. పద్మాసని అయిన వక్షస్థల శ్రీ మహాలక్ష్మి సమేతముగా వెంకటాద్రిని విమానాన్ని దర్శించిన వెంటనే అవ్యక్తానందాన్ని ప్రసాదిస్తుందని చెబుతున్నది. విమానం సర్వ పాపఘ్నం విష్ణునాధిష్ఠితం సహా పశ్యతాం సర్వభూతానాం ఆహ్లాదజననం జనకం శుభం. శ్రీమన్నారాయణుడు నిత్య విభూతి యందు వైకుంఠమున శేషసాయి లీలా విభూతి యందు శేషాద్రిపై స్థానికమూర్తి శ్రీవారి సాన్నిధ్యం చేత శేషాద్రి యందున్న మహిమ ఏ ఇతర క్షేత్రమునకు లేదు. శేషాచలే యన్మాహాత్మ్యం మన్యక్షేత్రేణ తత్క్వచిత్ తద్గత శ్రీనివాసస్య మహిమ నాన్యగా శుభ. ఈ కలియుగమున శేషాద్రిపై నెలకొని ఉన్న వెంకటేశ్వరుని మహిమలు ఇతర పుణ్యక్షేత్రములందున్న అర్చామూర్తులందు కనిపించదు. ప్రవపాంత మనసోదియాయతే మహే శూరాయ విష్ణవే చాచత అన్న మంత్రం చేత ప్రతిపాదించబడుతున్న విశ్వచావతారమూర్తిగా అవతరించిన లక్ష్మీవల్లభుడు సర్వ జగన్నాయకుడు. ఈ స్వామి వెలిసిన కొండను బంగారు కొండగా పాపాలను తొలగించి రక్షించే కరుణాస్థానంగా ఎందరో కీర్తిస్తున్నారు. తొలి తెలుగు వాగ్గేయకారుడు అన్నమయ్య. వేదములే శిలలై వెలిసినది కొండ, ఏ దేశ పుణ్యరాశులే ఏరులైనది కొండ, గాదిలి బ్రహ్మాది లోకముల కొనలకొండ, శ్రీదేవుదుండేటి శేషాద్రి ఈ కొండ అని ఈ కలియుగము వైకుంఠ నిజ విలాసాన్ని ఆవిష్కరించాడు. ఈ శ్రీ వెంకటాచల మహత్య పురాణంలో శ్రీ వెంకటేశ కథామృతము, వెంకటేశచల క్షేత్రం తీర్థముల మహిమలు వర్ణింపబడినవి. స్వామి పుష్కరిణి శ్రీవారి దేవాలయం యొక్క ఉత్తర ప్రాకారమునకు ఆనుకొని ఉన్నది. దీని ప్రభావం వర్ణనాతీతం. గంగానది పుణ్యనది సమూహాలకు మాతృదేవత, సకల తీర్థములలో మిక్కిలి శ్రేష్టమైనది. ఈ పుష్కరిణి వైకుంఠమున శ్రీదేవి భూదేవి నీలాదేవులతో శ్రీమన్నారాయణుడు కీర్తించినదని, శ్రీ వరాహావతార కాలమున వారికి భూలోక నివాసార్థమై గరుడిచే వైకుంఠము నుండి క్రీడాద్రితో తేబడినదని పురాణ ప్రసిద్ధి. సర్వ పాపములు స్వామి పుష్కరిణిలో స్నానం చేసిన తొలగును, సకల దోషములను పోగొట్టును, సకలార్థములను ఇచ్చును, కోరికలను తీర్చునని వరాహ పురాణంలో వర్ణింపబడినది. స్వామి పుష్కరిణి స్నానం సద్గురోపాద సేవనం ఏకాదశి వ్రతం చాహిత్రయమత్యంత దుర్లభం. దుర్లభం మానుషం జన్మ దుర్లభం తత్ర జీవనం. స్వామి పుష్కరిణి స్థానం త్రయమత్సర్స దుర్లభం. అతస్య తు మాహాత్మ్యం వక్తుం శేషోపి న ప్రభు. యత్తు స్వామి సరస్నానం మహాపాతక నాశనం. స్వామి పుష్కరిణి తీర్థములలో స్నానమాచరించుటో రాజ్యభ్రష్టుడగు శంకనుడు మరల తన రాజ్యమును పొందెను. శంకరునకు స్వామిత్వమును కలుగచేయుటచే ఈ తీర్థమునకు స్వామి తీర్థమని పేరు కలిగినది పురాణంలో కలదు. మరి ఈ తీర్థము సకల తీర్థములకు స్వామి కనుక ఈ తీర్థము స్వామి తీర్థమనబడునని పురాణములు వర్ణించెను. ఇట్టి వరమ్మ పావనములగు తీర్థములు వెంకటాద్రిపై ముక్కోటిగా నిండి ఉండుటే ఈ కొండయందలి గొప్పతనం. స్వామి పుష్కరిణి వాయవ్యమున వరాహ దేవాలయమును, ఉత్తరమున అశ్వత్థ వృక్షము అంటే రావి చెట్టు కలవు. శ్రీవారు ఆకాశరాజు కూతురైన శ్రీ పద్మావతిని వివాహం చేసుకుని సందర్భమున వివాహ ఖర్చుల నిమిత్తం కుబేరుని వద్ద రుణం తీసుకొని ఈ వృక్షం క్రింద పత్రములు వ్రాసి ఇచ్చారని పురాణం చెప్పుచున్నది. ధనుర్మాసమున ముక్కోటి ద్వాదశి నాడు శ్రీ చక్రాత్తాళ్వార్లు తీర్థము ప్రసాదింతురని, అది చాలా పుణ్యకాలమని, అదే విధముగా చైత్రమాసంలో తెప్పోత్సవం అతి వైభవంగా జరుగునని వరాహపురాణం చెబుచున్నది. భక్తులు పుష్కరిణి యందు స్నానం చేసి తొలుత వరాహ స్వామివారిని దర్శించుకోవాలనని, పిదప శ్రీ వెంకటేశ్వరుని దర్శించవలనని పురాణ ఐతిహ్యము. తిరుమల శ్రీ వరాహ క్షేత్రము. శ్రీవారు ఈ పర్వతంను ఆవిర్భవించిన అనంతరం శ్రీ వరాహస్వామిని 100 అడుగుల నేలను యాచించి తీసుకున్నారని, తత్కారణంగా అగ్రపూజ నైవేద్యములు మొదట శ్రీ స్వామివారికే చేయించి పిదప స్వామి నైవేద్యం అంగీకరింతురని తెలుపుచున్నది. తిరుమల తరువాయి భాగం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందామండి. ఓం నమో వెంకటేశాయ.